చాలా డిప్రెస్డ్గా ఉన్నప్పుడు కావచ్చు, చాలా నెగిటివ్ Emotions తో మనం ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఎవరైనా మోటివేషన్ కావాలనుకుంటే ఎవరు అందుబాటులో లేకపోతే కనుక వాట్సాప్ అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతుంది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఇది ఆటోమేటిక్గా డిఫరెంట్ మెంటల్ కండిషన్స్ని కోపప్ అవడానికి ఇది హెల్ప్ చేస్తుంది. సో దీంట్లో మనకి థాట్స్, ఫీలింగ్స్ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. థాట్స్ అనే దాంట్లోకి వెళ్తే కనుక మన థింకింగ్ ప్యాటర్న్స్, మనం ఆలోచించే విధానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ అలాగే మనకి సింబల్స్ ద్వారా ఉంటుంది. సో అలాగే మెటాఫోర్స్ అనే దాంట్లో వచ్చేటప్పటికి కంప్లీట్గా డిఫరెంట్ ఎజంప్షన్స్ వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలాగ మనకి థాట్స్ అనే సెక్షన్లోను ఫీలింగ్స్ అనే దాంట్లో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టేయింగ్ గ్రౌండెడ్ అనే దాంట్లో వచ్చేటప్పటికి సో కొన్ని సింపుల్ ఎక్సర్సైజ్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో వీటి ద్వారా మనం ఏదైనా ఎమోషన్లో ఉన్నప్పుడు కావచ్చు, వీటన్నిటిలో మనం నార్మల్ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే బ్రీతింగ్ కంట్రోల్ అనే దాంట్లో వచ్చేటప్పటికి మన బ్రీతింగ్ని ఇచ్చేసుకోవడం ద్వారా మన Emotions నార్మల్ అయ్యే విధంగా చేసుకోవచ్చు. అలాగే అప్లిఫ్టింగ్ కోర్స్ అనే దాంట్లో వచ్చేటప్పుడు ఎప్పుడన్నా కానీ మనకి మోటివేషన్ తగ్గినప్పుడు ఈ పర్టికులర్ కోర్స్ ద్వారా మనం తిరిగి మోటివేట్ అవడానికి ఉంటుంది. సో ఇలాగా మనం ఎవరి సహాయం లేకుండా ఒక నార్మల్ కండిషన్ రావడం కోసం అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.